ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డిఎస్ నకారా పెన్షనర్స్ పితామహుడు నూట పదకొండవ జయంతి వేడుకలు జరిగాయి.
నకారా గారి జన్మదిన వేడుకలను భారతదేశంలో ఉండేటువంటి రిటైర్డ్ గవర్నమెంట్ పెన్షనర్స్ అందరూ చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అలాగా మదనపల్లిలోని అన్నమయ్య జిల్లాలో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తరఫున నకారా గారి జయంతిని ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ యొక్క నకారా గారిని పెన్షనర్స్ పితామహుడు అని అంటారు. ఈయన సేవలు వల్ల ఈరోజు ప్రతి ఒక్క పెన్షనరు చాలా సంతోషంగా కాలం వెలబుచ్చుతున్నారు. ఈరోజు పెన్షనర్స్కు పెన్షన్ వస్తూ ఉంది అంటే ఆయన యొక్క కృషి ఫలితమే. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనరు ఆయన యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా భారతదేశం మొత్తము సెలబ్రేట్ చేసుకుంటున్నాము.